చెప్పాలంటే it's only a diet but it's not a fast. అర్థమవుతుందండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయకుండా, దేవునితో ఎక్కువ సమయం గడపకుండా కేవలం భోజనమే మానేస్తే అది డైటింగ్ అవుతుంది తప్ప అది ఫాస్టింగ్ అవ్వదు. అర్థమవుతుందా? కొంతమంది అనుకుంటారు డైటింగ్ ఫాస్టింగ్ అన్నీ కలిపి వచ్చేస్తాయి కాబట్టి అన్నీ కలిపి కొట్టేద్దామని. అటు దేవుడికేమో ఫాస్టింగ్, ఇటు నా బాడీకేమో డైటింగ్, కొంచెం బరువు తగ్గచ్చు, కొంచెం ఆరోగ్యంగా తయారవ్వచ్చు అనుకుంటారు. ఫాస్టింగ్ చేసినప్పుడు దేవుడు కోరుకునేది ఏంటంటే you have to spend more time with the Lord. కొంత సమయము దేవుని కొరకు ప్రతిష్ఠించుకోవాలి అంతే. This time ఈ ఇంతసేపు ఒక రెండు గంటలు మూడు గంటలు, ఈ గంట సేపు ఇంకా నేను దేని జోలికి వెళ్ళను, నా ఫోన్ జోలికి వెళ్ళను, టీవీ జోలికి వెళ్ళను, స్నేహితులతో మాట్లాడను, కుటుంబీకులతో మాట్లాడను, నా ప్రభు నేను. సో దేవుని కొరకు సమయాన్ని కూడా ప్రతిష్ఠించుకోవాలి. భోజనం ఒక్కటే మానేసి నేను ఉపవాసం చేస్తున్నానంటే ఆ ఉపవాసాన్ని దేవుడు అంగీకరించి. శుక్రవారం ప్రార్థనకి రమ్మని ఎందుకు చెప్తున్నావు? ఉపవాసమే ఉండి ఇల్లు ఇంటి పనులన్నీ చేసుకుంటా ఉంటే అది ఉపవాసము అవ్వదు. ఉపవాస ప్రార్థన అంటేనే ఉపవాసము ప్లస్ ప్రార్థనను, ప్రార్థనలో కూడా సమయాన్ని గడపాలి. దేవుడు.